నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను Raghunandan. So Israel Hamas ceasefire విషయంలో కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి మళ్ళీ గందరగోళం అయితే నెలకొంది. నిజానికి మనం కొన్ని సందర్భాల్లో వీడియోస్లో మాట్లాడుకున్నట్లు ఎంతవరకు ఈ సీజ్ ఫైర్ కొనసాగుతుంది అనే విషయంలో మనం కూడా చాలా డౌట్ఫుల్గా మాట్లాడుకున్న సందర్భం. ఈరోజు ఆ డౌట్లే మళ్ళీ నిజమవుతాయా అనే పరిస్థితులు అక్కడ వస్తున్నాయి. నిజానికి బందీలను ఆల్రెడీ పోయిన వారమే విడుదల చేయాల్సింది చేయలేదు అని ఇజ్రాయెల్ చెప్తోంది. మరోవైపు దీనికి హమాస్ ఎలాంటి రెస్పాన్స్ ఇస్తోంది అనేది ఉత్కంఠగా మారింది. ఇదంతా ఒక ఎత్తైతే డొనాల్డ్ ట్రంప్ అక్కడ గాజాలో ఉన్న పాలస్తీనియన్లందరినీ కూడా జోర్డాన్ కానీ ఈజిప్ట్ కానీ వాళ్ళల్లో కలుపుకోవాలి అని చెప్పి clean Gaza, clean out Gaza అంటూ మొత్తానికి గాజాను క్లీన్ చేద్దాం అనేది డొనాల్డ్ ట్రంప్ చెబుతున్న మాట. కానీ అరబ్ దేశాలు మాత్రం దీనికి ససేమిరా అంటున్నాయి. కొంత కోపం తెచ్చుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాయి డొనాల్డ్ ట్రంప్ మీద. ఇది నిజంగా ఇలాంటి పరిస్థితే కనుక కొనసాగితే ఈవెన్ అక్కడ పాలస్తీనియన్లు కూడా వాళ్ళు ఎటుగాని పరిస్థితిలో ఉన్నారు. అంటే జోర్డాన్కి వెళ్ళాలా, ఈజిప్ట్కి వెళ్ళాలా, లేకపోతే అక్కడే ఉండి సెటిల్ అయిపోవచ్చా, యుద్ధం ముగిసింది కాబట్టి సంతోషంగా ఉండిపోవచ్చా, మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోవచ్చా అనే కన్ఫ్యూజన్లో అక్కడి వాళ్ళు ఉన్నారు. సో ఇదంతా చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతోంది. మరేమిటి డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు ఎటువంటి దుమారాన్ని రేపుతున్నాయి, మొత్తం గాజాని కూడా క్లీన్ చేసే పరిస్థితి ఎందుకు ఆయన అంటున్నారు, ఎటు దారి తీస్తాయి ఈ పరిణామాలు, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కందాడై పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. పార్థసారథి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
సార్, రెండు అంశాలు. ఒకటి ఇజ్రాయెల్ అండ్ హమాస్ ఈ సీజ్ ఫైర్ ఒప్పందంలో భాగంగా అయితే ఇజ్రాయెల్ కొత్తగా ఒక డైలాగ్ అంటోంది, పోయిన వారమే విడుదల చేయాల్సిన బందీలను ఇప్పటివరకు విడుదల చేయలేదని. సో ఇదొక పాయింట్. అయితే ఏమిటి ట్రంప్ ఏమి సాధించాలనుకుంటున్నారు, ఏ స్ట్రాటజీతో ఆయన ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు గాజాను మొత్తం క్లీన్ చేసేయాలనే విషయం?
సో ముందు మొదటి పాయింట్ క్లారిటీ మనం తీసుకుంటే, ఇజ్రాయెల్ హమాస్ మధ్య సీజ్ ఫైర్ అగ్రిమెంట్ జరిగినప్పుడు ఒక సివిలియన్ మహిళతో పాటు ఇద్దరు ముగ్గురు పేర్లను వాళ్ళు రెండవ విడత బందీల విడుదల సందర్భంగా చేస్తామని హమాస్ ఒప్పుకుందంటే ఇజ్రాయెల్ వాదన.
యా
నలుగురు సై మహిళా సైనికులతో పాటు ఇంకొక ఇద్దరు మహిళలను, వాళ్ళు సివిలియన్ బందీలుగా ఉన్నారు, వాళ్ళని కిడ్నాప్ చేశారు, వాళ్ళని విడుదల చేయాలి అని హమాస్ అంగీకరించింది. అయితే కేవలం నలుగురు మహిళా సైనికుల్ని మాత్రమే విడుదల చేశారు, మిగతా వాళ్ళని విడుదల చేయలేదు అని ఇజ్రాయెల్ ఆరోపించింది.
ఓకే.
ఇజ్రాయెల్ ఆరోపించడమే కాకుండా ఆ ఏదైతే మన దక్షిణ గాజా నుంచి ఉత్తర గాజాకు, అంటే సౌత్ గాజా నుంచి నార్త్ గాజాకి అలౌ చేశారో, ఆ అలౌ చేసిన చోట ఒక చోట ఇజ్రాయెల్ ఆర్మీ ఇంకా అక్కడ పెట్రోల్ చేస్తోంది. ఇజ్రాయెల్ ఆర్మీ వీళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి పంపించలేదు, ఎందుకంటే సీజ్ ఫైర్ ఒప్పందాన్ని మీరు సరిగ్గా అమలు చేయరు కాబట్టి మేము నార్త్ గాజాకి రిటర్న్ కానీయము అని చెప్పి. సో ఇది నిన్నటి నుంచి జరుగుతున్న కొంత గందరగోళ పరిస్థితులు. చివరికి ఈ రోజు వాళ్ళని విడుదల చేస్తామని హమాస్ ప్రకటించింది. హమాస్ వాళ్ళని విడుదల కూడా చేసినట్లు వార్తలు వస్తున్నాయి. దాంతో ఇజ్రాయెల్ ఆర్మీ ఈ సౌత్ గాజా నుంచి నార్త్ గాజాకు ఈ రోజు సాయంకాలం సమయంలో వాళ్ళందరినీ వెళ్లేందుకు అనుమతించింది అనేది, అంటే సాయంకాలం మన భారత కాలమానం ప్రకారం వాళ్ళని అనుమతించింది అనేది ఇప్పుడు మనకి తెలుస్తున్న సమాచారం. సో ఈ గందరగోళంలో కొంత గందరగోళం, అంటే ఈ సీజ్ ఫైర్ లో కొంత గందరగోళం ఉంది మొదటి నుంచి అనేది వాస్తవం. ఎందుకంటే హమాస్ వైపు నుంచి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించడంలో గతంలో అగ్రనేతలు ఉండేవాళ్ళు, కోఆర్డినేషన్ ఉండేది. ఈ రోజు అది లేదు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. అంటే గ్రౌండ్ లో ఉన్న వాళ్ళకి పైన నాయకులకి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది అనేది స్పష్టం. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఆ సమస్య పరిష్కారమై ఈ దక్షిణ గాజా నుంచి ఉత్తర గాజాకు ప్రజలు తరలి వెళ్తున్నారు, వెళ్ళడానికి ఇజ్రాయెల్ అనుమతించింది. ఇది మొదటి అంశం. ఈ ఇది కొనసాగుతుంది. అంటే ఈ ఇది ఇంటీరియం సీజ్ ఫైర్ కొనసాగినంత కాలం కొంత ఈ గందరగోళం ఉండే అవకాశం ఉంది. దాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంది. రెండు వర్గాలు కూడా దాన్ని సామరస్యపూర్వకంగానే, అంటే ఇప్పుడు జరిగిన గందరగోళం కూడా సామరస్యపూర్వకంగానే పరిష్కరిస్తుంది. ఇక రెండవ అంశం, డొనాల్డ్ ట్రంప్ చేసిన సూచన ఒక రకంగా భావిస్తే అది కరెక్ట్ అయిన సూచన. ఈ మొత్తం వ్యవహారానికి శాశ్వత పరిష్కారానికి అది మార్గం. ఎందుకంటే ఇది రెండు వేల నాలుగు ఐదు ప్రాంతాలలోనే నార్వే ఓస్లో అకార్డు ప్రకారము టూ స్టేట్ థియరీకి ఇజ్రాయిల్ పాలస్తీనా నాయకులు, ఆ రోజున్న పిఎల్ఓ పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ నాయకులు ఎవరైతే ఉన్నారో యాసర్ అరాఫాత్ మరియు ఇప్పుడు అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్ వీళ్ళందరూ నేతృత్వంలో ఆ రోజు ఒక ఒప్పందం కుదిరింది. పాలస్తీనాకు ఒక సపరేట్ దేశము, ఇజ్రాయెల్ కు సపరేట్ దేశము, ఇవి రెండు ఒకదానితో ఒకటి కో ఎగ్జిస్ట్, పీస్ఫుల్ గా కో ఎగ్జిస్ట్ కావాలి అనేది ఆ ఒప్పందం అంగీకారం. ఓకే, ఆ ఒప్పందం ప్రకారము వెస్ట్ బ్యాంక్ అనే ఏరియా, జెరూసలంలో కొంత ప్రాంతము, అట్లనే gaza strip, ఈ ప్రాంతాన్ని పాలస్తీనా అథారిటీకి అప్పచెప్పారు. మిగతా ప్రాంతంలో ఇజ్రాయెల్ ఉన్నారు.
దానికి ఒక టైం పీరియడ్ ఉంది. ఆ టైం పీరియడ్ ఏంటంటే ఒక నాలుగైదు సంవత్సరాల్లో రెండు దేశాలు స్వతంత్ర దేశాలుగా ముందుకు సాగాలి, ఒకళ్ళనొకళ్ళు గుర్తించుకుని పూర్తి శాంతి నెలకొనాలి అని. ఈ ఒప్పందం తర్వాత పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే పోరాట అది ఫైటింగ్ వింగ్ ఉందో దాన్ని బంద్ చే వాళ్ళు క్లోజ్ చేసి ఫతా అనబడే పార్టీ నేతృత్వంలో పాలస్తీనాలో అధికారం చేపట్టారు రెండు వేల నాలుగు ఐదు ప్రాంతాలు.
ఓకే
ఈ రెండు వేల ఆరులో ఇదే సమయంలో అప్పుడు ముస్లిం బ్రదర్హుడ్ ఉద్యమం ఆఫ్రికా గల్ఫ్ దేశాల్లో నడుస్తోంది. ఆ ఉద్యమం ఇన్స్పైర్ తో హమాస్ ఏర్పడింది.
ఓకే
ఈ హమాస్ నాయకులు పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. వ్యతిరేకించడమే కాకుండా వాళ్ళు మేము పిఎల్ఓని రికగ్నైజ్ చేయమని ముందుగా చెప్పిన ఆ తర్వాత జోర్డాను వీళ్ళ మీడియేషన్ లో హమాస్ కూడా ఎన్నికల్లో పాల్గొనింది. రెండు వేల ఆరులో హమాస్ ఈ ఫతా పార్టీని గాజాలో ఓడించి పూర్తిగా అధికారాన్ని చేజెక్కింది.
ఓకే
ఇక్కడ గాజా మున్సిపాలిటీ అధికారాన్ని హమాస్ ముందు చేజెక్కించుకుని ఆ తర్వాత ఏం చేసిందంటే పిఎల్ఓని అక్కడి నుంచి పూర్తిగా తరిమేసి సైన్యాన్ని కూడా హమాస్ స్వాధీనం చేసుకుంది. ఒక ఒకనొక స్టేజ్ లో గాజా అనేది పిఎల్ఓకి అంటే ఈ పాలస్తీనా అధీకృత ప్రాంతం నుండి గాజాకు మేము విముక్తి కల్పిస్తున్నాం, ఇది స్వతంత్ర దేశమని హమాస్ ప్రకటించింది. ఇది గతం. హమాస్ అలా ప్రకటించిన వేళ ప్రపంచ దేశాలన్నీ హమాస్ మీద ఒత్తిడి తెచ్చాయి. ఏమని, ఓకే నువ్వు ప్రకటించుకున్నావు, మీలో విభేదాలు ఉన్నాయి, బానే ఉన్నాయి, కానీ మీరు ఏదైతే ఓస్లో ఒప్పందం జరిగిందో పాలస్తీనా నాయకులకు ఇజ్రాయెల్ నాయకులకు మధ్యలో దాన్ని గౌరవించాలి. మీరు కావాలంటే విడి దేశంగా ఉండండి, కానీ ఇజ్రాయిల్ మీరు రెండు దేశాలుగా బతకొచ్చు, శాంతియుతంగా బతకండి అని కోరారు. అప్పుడు హమాస్ కొంత అంగీకరించి అంగీకరించినట్లు పూర్తిగా గాజాని తన ఆధీనంలోకి తెచ్చేసుకుంది.
ఓకే
ఎప్పుడైతే హమాస్ తన తన నాయకత్వాన్ని ధిక్కరించి ఏ ఏ నాయకత్వం అయితే శాంతి ఒప్పందం చేసుకుని రెండు దేశాల థియరీకి అంగీకారం తెలిపిందో దాన్ని అంగీకరించకుండా తీవ్రవాద బాటలో అసలు ఇజ్రాయెల్ ఉండడానికి లేదు అని చెప్పడమే ఈ రోజు కూడా అక్కడ జరుగుతున్న మారణకాండకు కారణం.
అయితే Trump clean out Gaza అనడం ఎట్లాంటి సొల్యూషన్ చూపెడుతోంది?
ఓకే, ఇప్పుడు హమాస్ పాలస్తీనా నాయకత్వం చేసిన ఒప్పందాలను ఒప్పుకోవట్లేదు.
అవును.
అన్ని దేశాలు ప్రపంచ దేశాలు కలిపి పాలస్తీనాకు ఒక separate two two nation theory కింద వాళ్ళకి సపరేట్ స్టేట్ ఇస్తే ఆ ఒప్పందాన్ని హమాస్ అంగీకరించడం లేదు. అంగీకరించకుండా ఈరోజు హమాస్ ఇష్టానుసారం తీవ్రవాద చర్యలకు పాల్పడుతోంది. ఇరాన్ ప్రాబల్యంతోనో హిజ్బుల్లా ప్రాబల్యంతోనో జరుగుతోంది. మరి ఇది హమాస్ ఆపితేనే కదా అక్కడ శాంతి.
అవును.
సో అక్కడ శాంతి నెలకొల్లాలంటే ఏదర్ హమాస్ నాయకత్వం ఆ ఓస్లో అకార్డ్ దగ్గర నుంచి పరిణామాలను గౌరవించాలి, లేదు అనుకుంటే పాలస్తీనా నాయకత్వం స్పష్టం చేసేయాలి, గాజా పరిణామాలకు మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోండి, గాజాను సర్దుకుంటారో నరుక్కుంటారో ఖాళీ చేయించుకుంటారో ఏమైనా చేసుకోండి, మా ఆధీనంలో ఉన్న పాలస్తీనాకు స్వాతంత్రం ఇచ్చేయండి అని అన్నది చెప్పాలి.
బట్ పాలస్తీని పాలస్తీనా ప్రజల్ని బట్ పాలస్తీనా ప్రజల్ని జోర్డాన్కి కానీ ఈజిప్ట్ కానీ పంపించడం అనేది మరి అదెట్లాంటి సొల్యూషను?
ఇప్పుడు trump చెప్పింది మొట్టమొదటి నుంచి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గాజాలో ఉన్నది పాలస్తీనా ప్రజలు కాదు, గాజాలో రెండు వేల ఆరు నుంచి ఉన్నది హమస్ నేతృత్వంలో బతుకుతున్న ప్రజలు.
ఓకే ఓకే ఓకే
హమస్ పాలస్తీనా దేశాన్ని ఆధి పాలస్తీనా దేశపు ఆధిపత్యాన్ని గాజా మీద అంగీకరించలేదు.
ఓకే
హమస్ గాజాకు స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది. ఎప్పటి నుంచి స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది? పాలస్తీనా కంట్రోల్డ్ అథారిటీ నుంచి స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది. సో అందుచేత ఈరోజు హమస్ కి పాలస్తీనాకి ఏం సంబంధం?
exact
ఇప్పుడు నువ్వు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నావు, నువ్వు ఆ రోజు ఒప్పందాలను నేను ఖాతరు చేయను అన్నావు, నువ్వు స్వర సర్వస్వతంత్రంగా యుద్ధాన్ని చేస్తున్నావు, పాలస్తీనా అథారిటీ ఇచ్చే సూచనల్ని అంగీకరించవు. మరి ఎట్లా ఆ రోజు ఓస్లో అకార్డ్ని నువ్వు అంగీకరించవు, రెండు టూ నేషన్ థియరీని అంగీకరించవు, మరి ఎట్లా దీనికి పరిష్కారం? ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ పాలస్తీనా నేతల్ని ఇజ్రాయెల్ నేతల్ని కూర్చోబెట్టి ఒక ఒప్పందం చేసే ఇద్దరికి రెండు దేశాలు ఇస్తాము అని దానికి అంగీకరించారు.
అవును.
ఏ ఏ ప్రాంతాలు ఇవ్వాలన్నా కూడా అంగీకరించారు. వెస్ట్ బ్యాంకు, జెరూసలేంలో కొంత ప్రాంతం, gaza strip అంగీకరించి బౌండరీ గీశారు. ఏది? Boundary line. అది గీసిన తర్వాత నేను దేన్ని అంగీకరించనంటే, సో ఇక్కడ సమస్యకి కారణం పాలస్తీనా అథారిటీ కాదు, సమస్యకి కారణం హమస్.
అవునవును. హమాస్.
ఇప్పుడు హమస్ నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే, మేము ఈ గత ఒప్పందాలన్నింటినీ గౌరవించి స్వతంత్ర దేశంగా బతుకుతూ ఇజ్రాయెల్ని కూడా బతకనిస్తామా, లేదా మేము ఏదైతే మొండి పట్టుదలతో ఉండి హింస చేస్తూనే ఉంటాము అనంటే, ఈ రోజు ఏ ప్రపంచ దేశాలైతే ఇజ్రాయెల్ని కూర్చోబెట్టి టూ నేషన్ థియరీ ఒప్పందానికి అంగీకరింపజేసాయో అదే ప్రపంచం ఈ రోజు హమాస్ సంగతి చూడాల్సి వస్తుంది. trump చెప్పింది అదే.
ఓకే. సో trump కు మద్దతు దొరుకుతుందా అరబ్ దేశాల నుంచి, లేకపోతే వాళ్ళకి ఏమైనా కోపం వచ్చే పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే అండి, అరబ్ దేశాలు టూ నేషన్ థియరీ అంటాయి. మరి టూ నేషన్ థియరీని హమాస్ అంగీకరించినప్పుడు అరబ్ దేశాలు ఏం చేస్తున్నాయి?
అవును అవును.
trump చెప్పింది అంగీకరించాం. అంగీకరించినప్పుడు ఇప్పుడు శాంతి ఎట్లా వస్తుంది అక్కడ? మీరు హమాస్ని అంగీకరింపజేయండి, ఆ రోజు ఓస్లో అకార్డుకి నువ్వు కట్టుబడి ఉండమని చెప్పండి.
అవును.
ఇప్పుడు పాలస్తీనా స్వతంత్ర దేశం చేస్తారు, గాజా స్వతంత్ర దేశం కమ్మనండి, బతకమనండి, వద్దనండి ఎవరు?
అవును. అవునవును.
ప్రపంచంలో గాజా కన్నా చిన్న దేశాలు చాలా ఉన్నాయి. నేను బతకను నిన్ను బతకనివ్వను అంటేనే కదా సమస్య.
అవునవును. అవును.
నువ్వు పిడివాదంతో మొండివాదంతో ఇజ్రాయెల్ని మేము ఉంచము, ఉండనీయము, అదే మా నినాదం అంటే ఇజ్రాయెల్కి శాంతి ఎక్కడా?
అవును.
ఆ రోజు ఇజ్రాయెల్ని పాలస్తీనాను కూర్చోబెట్టి శాంతి నిర్వహించిన దేశాలు ఎక్కడికి పారిపోయాయి ఈ రోజు?
అవును. అవును.
ఆ దేశాలు ఎందుకు ప్రశ్నించట్లేదు హమాస్ని?
అవును.
ఈ రోజు అరబ్ దేశాలు కూడా ఈ ప్రతిపాదనకు మేము అంగీకరించం, మంచిదే, అంగీకరించొద్దు. మరి అటువంటప్పుడు హమాస్కి చెప్పండి మీరు, ఆ రోజు ఓస్లో అకార్డ్ని అంగీకరించు, నువ్వు కావాలంటే పాలస్తీనా నుంచి లిబరేట్ చేసుకుని స్వతంత్ర గాజాను ఏర్పాటు చేసుకో, కానీ ఇజ్రాయెల్ తో పాటు నువ్వు కూడా ఉండాలి.
యా, సో రాబోయే రోజుల్లో మరి డొనాల్డ్ ట్రంప్ దీనికి ఒక మంచి సొల్యూషన్ సాధించే ప్రయత్నంలో సక్సెస్ అవుతున్నట్టేనా, లేకపోతే మళ్ళీ హమాస్ ఏదైనా మెలకబెట్టి దీన్ని తిరగరాసే ప్రయత్నమో ఇంకేదో చేసే ప్రయత్నం చేస్తుంది?
ఇప్పుడు ఫస్ట్ టైము డొనాల్డ్ ట్రంప్ సమస్య మూలాన్ని గుర్తించాడండి. ఏ అమెరికా అధ్యక్షుడు దీన్ని నేరుగా చెప్పలేదు, డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు. ఈ రోజు ఆ ప్రాంతంలో అశాంతికి కారణం హమాస్. హమాస్ ప్రపంచ దేశాలు కుదిర్చిన శాంతి ఒప్పందాన్ని అమలు చేయకుండా, అంగీకరించకుండా హింసని అక్కడ రెచ్చగొట్టడమే ఈ రోజు మొత్తం పరిస్థితికి కారణం. ఇప్పుడు హమాస్ ముందు రెండు రెండు విషయాలు. ఒకటి, నువ్వు స్వతంత్రంగా ఉంటూ నువ్వు పాలస్తీనా అథారిటీతో ఏం చేసుకుంటావో చేసుకో, నీ బౌండరీలో నువ్వు శాంతియుతంగా బతుకు, ఇజ్రాయెల్ని బతకండి, Point number one.
ఉండు అంతే.
లేదు మేము దానికి అంగీకరించము, మేము యుద్ధమే చేస్తాము అని అంటే Israel has every right to defend its soil if it is required. Israel has right to cleanse the Gaza. మరి అక్కడ ప్రజల్ని ఈ రోజు శాంతి వచనాలు పలికే ఈజిప్టు, ఖతారు వీళ్ళని తీసుకోబోమనండి.
అవును అవునవును ఎగ్జాక్ట్లీ.
ట్రంప్ చెప్పింది కూడా అదే కదా. ఇప్పుడు మీరన్నా హమాస్కి నప్పచెప్పి ఈ ఒప్పందాలను అమలు చేయించండి, లేదంటే ప్రజల్ని తీసుకోపోండి, మేము క్లీన్ చేసుకుంటాం హమాస్.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు హమాస్ చెప్పిన మాట వినడం లేదు, మేము క్లీన్ చేసుకుంటాం, ఈ సామాన్య ప్రజల్ని మీరు మీరు తీసుకోండి.
అవును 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 అది ఒప్పుకోరు.
ఎందుకు తీసుకో? ఇది ఏంటి ద్వంద్వ ద్వంద్వ వైఖరి ఏంటి? మీరు హమాస్కి చెప్పరు, ప్రజల్ని తీసుకోరు, మమ్మల్ని సరిచేయనివ్వరు. ఇదేమైనా ఆటనా? ఎన్ని సంవత్సరాలు ఆడతారు? ఇప్పటికి రెండు వేల ఆరు, మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై సంవత్సరాలుగా జరుగుతుంది.
అవును జరుగుతుంది.
సో ఈ రోజు ఏదో ఒక నాయకుడు ఈ సమస్య మూలాన్ని పట్టుకొని గట్టిగా మాట్లాడాలి. ఈ రోజు ట్రంప్ చాలా స్పష్టంగా మాట్లాడాడు ఆ విషయం. మనం పాలస్తీనా పాలస్తీనా అంటాం, గాజాలో ఉన్నది పాలస్తీనా ప్రభుత్వం కాదు.
కాదు,
పాలస్తీనా నుంచి గాజా ఈరోజు స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది. ఈ విషయాన్ని మనం అందరం గుర్తించాలి.
అది కూడా హమాస్ చేతిలో ఉంది.
మనం ఎంతసేపు పాలస్తీనా ప్రజలు పాలస్తీనా ప్రజలు లేదు, గాజా ప్రజలు హమాస్ చేతిలో పాలన ఉంది.
Exactly sir.
ఇప్పుడు మనం వాస్తవాన్ని ప్రపంచం ముందు పెట్టట్లేదు. ఈరోజు trump ఆ వాస్తవాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఈ వాస్తవాన్ని చెప్పకుండా ప్రజల్ని ఇది మూడు చుట్లు తిప్పుతూ వాళ్ళని భ్రమల్లో ఉంచుతూ ఏదో పాలస్తీ పాలస్తీనా ఎక్కడుందండి హమాస్ గాజాలో? హమాస్ ఎప్పుడో పాలస్తీనాని అంగీకరించకుండా స్వతంత్ర దేశంగా ప్రకటిస్తుంది.
మీరు అన్నట్టు yeah
మరి అందుచేతంటే trump ఈ రోజు సమస్య మూలాన్ని సకలించాలని సకలించడానికి సలహా ఇచ్చాడు. ఒకవేళ మీకు ప్రజల్ని తీసుకోవడం ఇష్టం లేకపోతే హమాస్కి నచ్చ చెప్పండి, నోరు మూసుకొని కూర్చోమండి. ఇజ్రాయెల్ మీరు శాంతిగా బతకండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ సంపాదన మీరు చూసుకోండి, ఏమేమి ఇబ్బంది లేదు. బోర్డర్ చాలా క్లియర్ గా డిమార్కెట్ అయ్యి ఉంది, బోర్డర్ మొత్తం ఫెన్స్ అయ్యి ఉంది. మీరు ఇజ్రాయెల్లోకి రావద్దు, ఇజ్రాయెల్ మీ జోలికి రావద్దు.
right sir, thank you very much Kandadi Parthasarathy garu, thank you very much. చాలా క్లారిటీ ఇచ్చారు ఈ అంశంపై. నిజంగా పాలస్తీనాకి ఏదో అన్యాయం జరుగుతుంది అన్నట్టుగానే ప్రజలు భావిస్తూ వస్తూ ఉన్నారు. బట్ గాజాలో ఉన్నది పాలస్తీనియన్లు కాదు, అది కూడా హమాస్ ఆధీనంలో ఉన్న ప్రజలు అనేది ఇక్కడ చాలా క్లారిటీ వచ్చింది. సో మీరు అన్నట్లుగా రాబోయే రోజుల్లో ఎలాంటి సొల్యూషన్ వస్తుందో చూద్దాం sir. Thank you very much sir.
Hamas Hamas మారితే తప్ప అక్కడ సమస్య పరిష్కారం కాదు.
Yeah yeah thank you sir, thank you. So అది వారు అన్నట్లుగా హమాస్ ఆలోచన ధోరణి, అతివాద ధోరణి మార్చుకుని తాను స్వతంత్రంగా ఉన్నానా, ఉంటే దానికి పరిష్కారం ఏంటి, లేదు పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్ రెండు టూ స్టేట్ పాలసీని గౌరవించడం, ఏదైనా ఒక పరిష్కారం దిశగా హమాస్ వెళ్తే తప్ప దీనికి ఎటువంటి పరిష్కారం ఉండదు.
Thank you.
ఆ యొక్క మూలాన్నే డొనాల్డ్ trump కనుక్కున్నారు కాబట్టి clean out gaza అనే మాట ఆయన అంటున్నారు. సో గాజా నుంచి వాళ్ళందరినీ పంపించేయాలి అనేదే ఆయన చెప్తున్నారు. నిజానికి గాజా నుంచి పంపించేయడం అంటే అదేదో హ్యూమానిటేరియన్ అనేది లేకుండా, మానవత్వం అనేది లేకుండా ఏదో జరుగుతోంది, trump ఇలా చేస్తున్నాడు అని చాలామంది అనుకుంటారు. బట్ రియాలిటీ అది కాదు. హమాస్ చేస్తున్న అతివాదానికే ఈ పరిష్కారాలు కనుక్కునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నిజంగా రాబోయే రోజుల్లో హమాస్ తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది ఎవరి భవిష్యత్ అయినా. మీరేమంటారు ఈ విషయంలో? ఎలాంటి నిర్ణయం హమాస్ తీసుకుంటుంది, ఇజ్రాయెల్కి పాలస్తీనాకి న్యాయం చేయగలుగుతుందా అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. వీడియోని మీ మిత్రులకు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.